Hi అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఒక ఇంకో మొక్కని చూపిద్దాం అనుకున్నాను మా ఫామ్లో. సో ఇది వచ్చేసి అవకాడో మొక్క. సో బేసికల్లీ ఇది మనకి ఎక్కువ యూఎస్లో పండుతుంది. సో దీనికి ఏంటంటే కొంచెం కూల్ క్లైమేట్ కావాలి. అందుకనే నేను ఏం చేశానంటే ఈ మొక్కను తీసుకొచ్చినప్పుడే మేము ఆల్రెడీ మా తోటలో ఒక మూడు చెట్లు వదిలేసాము. సో ఇది చిన్నరసం చెట్టు. సో ఆ చెట్టు నీడ కింద వేయడం జరిగింది, ఎందుకంటే ఇది కొంచెం కూల్ ప్రదేశం కావాలి కాబట్టి ఇక్కడ వేసాను. వేసి త్రీ ఫోర్ మంత్స్ అవుతుంది. మీరు చూసినట్లయితే త్రీ ఫోర్ బ్రాంచెస్ పైన స్టార్ట్ అయ్యాయి అండ్ కింద కూడా చిన్న చిన్న బ్రాంచెస్ ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. కానీ మీరు ఈ మొక్క మొదల భాగంలో చూసినట్టయితే మీకు ఒక విషయం అర్థమవుతుంది, మనం ఎందుకు న్యాచురల్ ఫార్మింగ్లో ఇలా మెయింటైన్ చేస్తున్నాం అనేసి. సో ఇప్పుడు మీరు రెగ్యులర్ ఫామ్లో చూసినట్టయితే ఈ మొక్క చుట్టూ ఏమీ లేకుండా క్లీన్గా ఉంచుతాము. ఎందుకంటే మనకు ఒక అవగా అపోహ ఉంది, అది చిన్నప్పుడు మా నాన్నగారి దగ్గర నుంచి కూడా వినటం జరిగింది. మనం ఏదైనా మొక్కకి ఎరువు కానీ మందు కానీ వేస్తే ఈ పక్కన గడ్డి ఇవన్నీ ఉంటే అవి తీసుకుంటాయి అంట. బట్ అలాంటిది ఏం జరగదు, ఎందుకంటే భూమాత అనేది పోషకాలు కానీ ఒక మొక్కకి ఒక మొక్క పోటీ పడవు. దేనికి తీసుకోవాల్సిన ఆహారం దాని నుంచి భూమి నుంచి తీసుకోవడం జరుగుతుంది. అందుకని మీరు చూసినట్లయితే ఇక్కడ కింద అక్కడ మీకు భూమి ఏమీ కనిపించట్లేదు, అంతా కప్పబడి ఉంది. పచ్చి రొట్టె పెట్టి లేకపోతే ఇంక వేరే తీగలు అవన్నీ ఉన్నాయి. సో ఇవన్నీ కొంతకాలానికి ఏమవుతాయంటే చనిపోవడం జరుగుతుంది. చనిపోయినప్పుడు డ్రై మల్చింగ్ అవుతుంది. ఇప్పుడు మీరు చూసినట్లయితే ఇక్కడ ఈ డ్రైగా కనపడుతుంది కదా, అది ఆల్రెడీ మేము జనుము నరికేసాము. సో అదంతా కుళ్ళిపోయి దీనికి మొక్కకి ఎరుగురా ఎరువుగా రావడం జరుగుతుంది. సో ఈ మొక్క అనేది ఎప్పుడు మనకి ఫ్రెష్గా బ బలంగా తయారవుతూ ఉంటుంది. సో ఇది మనకి ప్రకృతి వ్యవసాయంలో one of the major part.